హలో ఎవ్రీవన్, welcome to నేను నా పుస్తకాలు. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రేమ నౌక నాలుగవ భాగం. చిలక గోరింకల్లా ఎంత బాగున్నారో చూడముచ్చటగా, ఈడు జోడు చక్కగా కుదిరాయి. మురిసిపోతూ కొడుకుని కౌగిలించుకుంది వర్ధనమ్మ. శాంతమ్మ సౌమ్యని దగ్గరికి తీసుకోబోయింది. చిలక గోరింకలు ఒకజాతివి కావు, అవి పెళ్లి చేసుకో అంటూ కోపంగా అరిచింది సౌమ్య. పోనీ హీరో హీరోయిన్లలా ఉన్నారు, మీ అత్తయ్య పూర్వకాలం మనిషి కదా, తెలియలేదులే అంటూ సర్దబోయింది శాంతమ్మ. సౌమ్య కోపంగా చూసింది తల్లివైపు. చివాలున లోపలికి నడిచి వెళ్ళిపోయింది. ఇంటి ముందాగిన కారును చూసి శివరాం బయటకొచ్చారు. సారథి సౌమ్య దిగుతుంటే కళ్ళు పెద్దవి చేసి మరీ చూశాడాయన. రండి అంటూ ఆహ్వానించాడు. లోపలికెళ్ళి గదిలోకి కూర్చున్నారు శివరాం. ఏమే అబ్బాయి వచ్చాడు అంటూ కేకేశాడాయన. మా నాన్నగారు అనగానే నమస్కారం అంది సౌమ్య చేతులు జోడించి. నువ్వు సౌమ్యవి కదూ? ఆశ్చర్యంగా చూశారు సౌమ్య సారథి. మీకెలా తెలుసు? పెద్దవాళ్ళు దూరంగా ఉన్నా వాళ్ళ మనసు పిల్లల మీదే ఉంటుంది. వాళ్ళు చేసే ఘనకార్యాలు ఎలాగో లాగా వీళ్ళని చేరుతూనే ఉంటాయి. ఇంతలో మహాలక్ష్మి వచ్చింది అంట్ల చేతుల్ని తుడుచుకుంటూ. మా అమ్మ. నమస్కారం అండి. బాగున్నావా సారథి? ఎన్నాళ్ళైపోయిందిరా నిన్ను చూసి? అప్పుడేనా? అర్జెంటుగా రమ్మంటే వచ్చాడు. పెద్ద క్లాస్ చదువు చదువుతున్నాడాయే, పెద్దవాళ్ళకి దూరం కాక తప్పదంటూ నవ్వారు. సారథి తలంచుకున్నాడు. నీ తప్పేమీ లేదోయ్, ఈ వయసుకి ఈ చురుకుదనం సహజం అన్నాడు శివరాం కొడుకు వైపు చూస్తూ. ఇంతలో ఓ అమ్మాయి తడుముకుంటూ వచ్చింది. సారథి మనస్సు చివుక్కుమంది. ఆమె తడబడుతూ వస్తుంటే లేచి వెళ్ళి నడిపించుకొచ్చి నిలబెట్టాడు. బాగున్నావా అన్నయ్య? ఆ సౌమ్య, ఈమె పద్మ, మా చెల్లెలు అని ఏదో సైగ చేశాడు. అర్థమైనట్టు తలూపింది సౌమ్య. నమస్కారం అంటూ ప్రతి నమస్కారం చేసుకున్నారిద్దరు. పద్మ, ఈమెని లోపలికి తీసుకెళ్ళు, ప్రయాణంలో అలసిపోయింది కదా, ముఖం కడుక్కుంటుంది. రండి సౌమ్య. సందేహిస్తూనే లేచింది సౌమ్య. పద్మ చెయ్యి పట్టుకుని నడిచింది. ఆమె సౌమ్యని బాత్రూం దగ్గరికి తీసుకెళ్ళింది. సౌమ్యకి మీరు అన్నయ్య అంటూ ఆగింది. స్నేహితుల మంది సౌమ్య. మీరిద్దరూ ప్రేమించుకున్నారా? ఏంటి ఆలోచిస్తున్నారు? నాకెలా తెలిసిందనా? నాకు కళ్ళు లేవు, కానీ మెదడు మనస్సు లేకపోలేదు అని భారంగా నవ్వింది పద్మ.
పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నారు అనగానే అవునని చెప్పింది సౌమ్య. మా ఇల్లు ఎలా ఉంది? చిన్నదైనా చాలా బాగుందంది సౌమ్య. మా అమ్మ నాన్న అన్నయ్య కూడా చాలా మంచివాళ్ళు. మీరేమీ భయపడకండి, హాయిగా ఇక్కడికి రండి. కానీ మీరు చాలా డబ్బున్న వాళ్ళ? మీకెలా తెలుసు? కళ్ళు లేకపోయినా చెవులున్నాయిగా, కారులో వచ్చారు కదా. అవును, కానీ కారు మాది కాదు, బంధువులది. అలాగా, లోపలికి రండి, భోజనాలు చేద్దురు. ఇప్పుడేమీ వద్దు, నేను వెళ్ళిపోతాను. అలా కుదరదు, ఈ ఇంటికి ఎవరొచ్చినా భోంచేయకుండా వెళ్ళనివ్వదు మా అమ్మ. అందులోనూ మీరు ఇంటికి కాబోయే కోడలు, మిమ్మల్ని వెళ్ళనిస్తుందా? భయపడకండి, గతికితే అతకదు అనేవన్నీ పూర్వపు ఆచారాలు. మీకు చాలా విషయాలు తెలుసు పద్మ. నేను మనిషినే కదండి. సారీ, నా ఉద్దేశం అది కాదు. నేను అర్థం చేసుకోగలనులేండి. నేను పొరపాటుగా నోరు జారితే బాధపడకండి ప్లీజ్ అంటూ బాధగా చెప్పింది సౌమ్య. కాబోయే వదినవి, నేనెందుకు బాధపడతాను? రండి అంటూ చెయ్యందుకుంది పద్మ. ఆమె తనను చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటే విచిత్రంగా అనిపించింది సౌమ్యకి. ఈ గదిలో మీరు విశ్రాంతి తీసుకోండి, ఇంకాసేపట్లో నేను వచ్చేస్తాను అంటూ వెళ్ళింది పద్మ. అబ్బాయి సారథి. ఏంటి నాన్నగారు, చదువు ఎలా సాగుతుంది? బాగానే చదువుతున్నాను. నాకలా అనిపించట్లేదు. నాన్నా. అవును, నేను నిరాధారంగా మాట్లాడటం లేదు. ఆ వచ్చిన అమ్మాయి నా స్నేహితురాలు నాన్న, సౌమ్య. మొదట్లో స్నేహంగానే ప్రారంభమవుతుంది. అది ముదిరి ఊసరవెల్లైనట్లు స్నేహం కాస్త ప్రేమగా మారుతుంది. ఆ ప్రేమ పెళ్లి కోసం తొందరపడుతుంది. ఆ మాటలు సౌమ్యకి వినబడుతూనే ఉన్నాయి. ఇంకా జాగ్రత్తగా వినసాగింది సౌమ్య. నువ్వు కాదనడానికి ప్రయత్నించకు. ఈ ప్రస్తావన నీ ప్రవర్తన గురించి నాకు నా శ్రేయోభిలాషి ఉత్తరం రాశాడు. ముందు నేను నమ్మలేదు. నువ్వంత బాధ్యతారహితంగా ఆలోచిస్తావనుకోలేదు. మన స్థితి మర్చిపోతావనుకోలేదు. ప్రేమ జపం విడిచి లొట్టల్లో పడ్డట్టు చదువు మర్చిపోయి ప్రేమలో పడతావనుకోలేదు. కానీ ఇప్పుడు ఈ ఉత్తరమే నిజమని నమ్మాల్సొస్తుంది. నిదర్శనం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అది కాదు నాన్నా. లేదు, నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను. ఉద్యోగం తెచ్చుకోమని నిన్ను పట్నం పంపిస్తే ముందు డిగ్రీ మాట పక్కన పెట్టి డార్లింగ్ని సంపాదించావు. బహుశా డిగ్రీ కూడా డైలమానేనేమో. వివాహం విద్యనాశాయ అన్న నానుడికి నిజమైంది. ఇక సౌమ్య గదిలో ఉండలేకపోయింది. తండ్రి కొడుకులున్న గది వద్దకెళ్ళి ద్వారం వద్ద నిలబడింది. రామ్మారా, పర్వాలేదు అంటూ పిలిచారు శివరాం. క్షమించండి, నేను చేసిన తప్పుకి మీరాయన్ని మందలిస్తుంటే ఉండలేక వచ్చాను. ఏంటమ్మా నువ్వనేది? రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు. మా స్నేహం పెరగడానికి ఎక్కువ బాధ్యురాలిని నేనే. అంతేకాదు, మా ప్రేమ దానికి నేనే ఎక్కువ పాత్ర వహించాను. మీరు దండించదలుచుకుంటే నన్ను దండించండి అని తల వంచుకు నిలబడింది సౌమ్య. సారథి చాలా అదృష్టవంతుడమ్మా.
ఏమన్నట్లు తలెత్తి ఆయన వైపు చూసింది. పెళ్లి కాకుండానే ఇంతగా వెనకేసుకొస్తున్నావు, ఇక పెళ్ళైతే వాడి చుట్టూ కోటే కడతావేమో. అది కాదండి, మేము వెనుకటి వర్తరం వాళ్ళమే కానీ మారుతున్న కాలాన్ని యువతరాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానులం కాదు. మిమ్మల్ని అర్థం చేసుకోబట్టే ఆతృత, ఆరా, ఆవేదము అన్నీ అర్థం కానట్టుగా చూసింది సౌమ్య. పారాడే వయసులోనే పరుగు తీయాలనుకునే వయస్సు మీది. మిమ్మల్ని చూస్తే ఆతృత చంద్ర ఎవరైనా మేము తొందరపడుతున్నామంటారా అని మెల్లిగా అడిగింది సౌమ్య. ఒక విధంగా అంతేనేమో. నువ్వు కాదు, సారథి. నాన్నా. అవునయ్యా సారథి, నిర్మోహమాటగా చెప్పాలంటే నీకప్పుడే పెళ్ళికేం తొందరొచ్చింది? చదువు పూర్తి కావాలి, ఉద్యోగం రావాలి. ఉద్యోగం పురుష లక్షణం. ఉద్యోగమయ్యాక ప్రేమించినా పెళ్లి చేసుకున్నా అందం చందం. అంతేకాని చదువుకుంటేనే ప్రేమలో పడడం, పిల్లల తండ్రులు కావడం బాగుంటుందా? చెప్పాను కదండి ఆ నేరం నాదని. చెప్పావమ్మా, బానే చెప్పావు. మరి నాదింటూ ఓ మాట ఉంటుంది, వింటావా? చెప్పండి అంటూ భయంగా చూసింది ఏం చెప్తాడా అని. చూసావుగా, ఈ ఇల్లు చాలా చిన్నది. ఇందులో అదనపు సభ్యులకి చోటు లేదు. అంటే ఒకరు వెళ్ళాలి, ఆ జాగాలోకి మరొకరు రావాలి. ఒకసారి ఆగి, అలా చెప్తే నీకు తెలియదేమో, మా అమ్మాయి పద్మకి పెళ్ళై అత్తారింటికి వెళ్ళాలి ముందు, అప్పుడు ఈ ఇంటికి కోడలు రావాలి. నేను అర్థం చేసుకోగలనండి. మా పద్మ దురదృష్టవశాత్తు అంధురాలు. చూసావు కదా, అలాంటి అమ్మాయికి ఈ రోజుల్లో పెళ్లి కావడం సులభమా? నేనేమీ ఆస్తిపాస్తులున్నవాణ్ణి కాదు లక్షల కొద్దీ కట్నాలు ఇవ్వడానికి. కట్నం ఇవ్వడం పుచ్చుకోవడం రెండూ నేరమే, నిజమే. కానీ ఆచరణకి వచ్చేసరికి ఆదర్శాలు గాలికి వెలిగిపోతాయి. అది విచారించాల్సిన విషయం. మీ సమస్య నాకు అర్థమైంది. మీ ఆలోచన న్యాయమే. అయితే అనుకోకుండా ఆశించని రీతిలో నా సమస్యకి పరిష్కారం లభించబోతుంది. నేనెన్నడూ ఊహించంది. ఏంటది? సారథికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది అనగానే త్రుళ్ళిపడ్డారు సారథి, సౌమ్య ఇద్దరూ కూడా. ఆ పెళ్లి కూతురికి ఒక కాలు లేదు. ఆమె అన్న ఉన్నాడు. ఆ అమ్మాయిని సారథి చేసుకుంటే పద్మను అతను చేసుకుంటాడట. నాన్న, ఇది అన్యాయం. ఏది అన్యాయం? ఇంట్లో అలాంటి చెల్లెల్ని పెట్టుకుని నువ్వు ప్రేమంటూ ఊరేగడమా? అది అన్యాయం. తోడపుట్టిన దాని సుఖము భవిష్యత్తు ఆలోచించకుండా నీ స్వార్థం నువ్వు చూసుకోవడమే అది అన్యాయం. ఈ ఇంటి యజమానిని నేను, కానీ బాధ్యతలన్నీ నా ఒక్కడివే కాదు. ఈ ఇంటికి పెద్దవాడిగా, మగపిల్లాడిగా నీకు ఆ బాధ్యత ఉంది. గుర్తించగలిగితే అది ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. లేదు నా జీవితం నా ఇష్టమంటావా? దానికేముంది? ఈ ప్రపంచంలో చాలామంది స్వార్థపరులున్నారు. వాళ్లలో నువ్వు ఒక్కడివనుకుంటాం. నేను, నీ చెల్లెలు పద్మ, అందరం. సారథి నిరుత్తరుండైపోయాడు. సౌమ్యకైతే కన్నీరే ఉబుకుతుంది. ఎలాగో అణుచుకుంటుంది. వాళ్ళు చెప్పింది సబబే. అతను తన కుంటి చెల్లి కోసం పద్మని చేసుకోవడానికి సిద్ధపడ్డం లేదు.
అతనికి తన చెల్లెలి సుఖం కావాలి కనుక అతను స్వార్థపరుడు కాదు. తనతో పాటు తన చెల్లెలు ఆమెకు కోరికలుంటాయని గ్రహించగలిగే జ్ఞానం ఉన్నవాడు కాబట్టి ఒక్కొక్క మాట సూటిగా శూలంగా బల్లెంలా అతని గుండెల్లో గుచ్చుకుంటుంటే ఏమీ చెప్పలేక శిలలా ఉండిపోయాడు సారథి. ఎవరి చెల్లెలి కోసం వారు త్యాగం చేయకపోతే ఎదుటివాడు మాత్రం ఎందుకు చేస్తాడు? పద్మ లాంటి అమ్మాయికి పెళ్ళెలా అవుతుంది? ఒంటరిగా అది ఎన్నాళ్ళు బతకగలదు? సౌమ్యకి విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేసిన గదిలోకి వచ్చాడు సారథి. ఆమె కిటికీలో నుండి దూరంగా కనిపిస్తున్న ఆకాశాన్ని కొండని చూస్తుంది. ఆమె ముఖంలో కలలేదు, విచారంగా ఉంది. సారీ సౌమ్య, నిన్ను చాలా బాధ పెట్టాను. నిజంగా ఇలా జరుగుతుందనుకోలేదు. నీకు మాత్రం ఏం తెలుసు? నిజమే, కానీ మీరు పొరపాటు చేశారు. ఏంటి? పద్మ గురించి మర్చిపోవడం, మీ నాన్నగారు ఆ బాధ్యతను గుర్తించకపోవడం. సరిగ్గా అదే క్షణంలో అక్కడికొచ్చింది పద్మ. క్షమించన్నయ్యా, ఇలా జరుగుతుందనుకోలేదని భారంగా చెప్పిందామె. ఏం జరిగిందని? నీ ఆనందానికి నీ ప్రేమకి అవరోధమై నీ తలకు తలకొక బరువుగా మిగిలిపోయాను. వద్దన్నయ్యా, ఈ చెల్లి కోసం నువ్వు బాధపడద్దు అంటూ బాధగా చెప్పిందామె. బాధ్యతగా కాదు పద్మ, నువ్వు నా చెల్లెలివి. అందుకని నా కోసం నీ ప్రేమని వదులుకుంటావా? నాదెలాగూ వ్యర్థ జీవితమే. భగవంతుడే నన్ను శపించాడు. నా కోసం నీ సుఖాన్ని నాశనం చేసుకోకు. నాకు ఆ కుంటి పిల్లని పెళ్లి చేసుకోవడం నేను భరించలేను. నాన్నగారేదో తొందరపడి అన్నారంతే, అది నువ్వు పట్టించుకోకు. నిజానికి నాలాంటి దానికి పెళ్ళైనా ఏం లాభం? ఈ గుడ్డిదానితో జీవించలేక గుదిబండగా భావిస్తూ. పద్మ ప్లీజ్, అలా మాట్లాడకు. కళ్ళు లేనంత మాత్రాన మనుషులు కాకపోతారా? వాళ్ళకి మాత్రం మనసు కోరికలు ఉండవా? వదినా, అలా గ్రహించే వాళ్ళు చాలా అరుదు. ఒకవేళ సానుభూతి చూపగలిగిన సహృదయంతో అటువంటి అంగవైకల్యం కలవారితో సహజీవనం జీవించడానికి సిద్ధపడి సత్పురుషులు ఎవరూ ఉండరు. అలా నిరాశపడకు పద్మ. మనకు తెలిసిన ప్రపంచమనగా ఎంత? ఈ లోకంలో ఎందరో మహానుభావులున్నారు. నిన్ను మనస్ఫూర్తిగా స్వీకరించే ఉత్తముడు తప్పకుండా ఉంటాడు. అన్వేషణలో యుగాలే గడిచిపోతాయేమో. అలా ఏం కాదు, నువ్వు నిశ్చింతగా ఉండు పద్మ. నీకు తగిన వాడితో పెళ్లి జరిపించే పూచీ నాది, మాది అంది సౌమ్య అతన్ని కట్ చేస్తూ. మంచి ఉపాయమే అంటూ వచ్చారు అక్కడికి శివరాం. సౌమ్య సారథి తెల్లబోయారు. మెల్లిగా పద్మని బుట్టలో వేసుకున్నారన్నమాట ఇద్దరూ కలిసి. నాన్నా, మీరేదో ప్రేమ త్యాగము అంటూ సినిమా మాటలు కథలు చెప్పేసరికి ఆ అమాయకురాలు నిజమేనని నమ్ముకుంటుంది. అంతే తప్ప వచ్చిన సంబంధాన్ని కుంటి పిల్లని తప్పించుకునేందుకే మీరు ఈ మాటలు చెప్తున్నారని గ్రహించలేకపోతుంది. అవును మరి, అన్నయ్యవి ఎలా అవమానించగలదు? అదేం కాదు నాన్న, పద్మని నేను మోసం చేయట్లేదు. నువ్వు చేస్తుందేంటి మరి? ఆకాశ నువ్వు చేస్తుంది అదే సారథి. నీకు పద్మ మీద ప్రేమాభిమానాలే ఉంటే ఈ సంబంధానికి అంగీకరించు. ఆ అమ్మాయికైనా ఓ కాలు లేదు అంతే కదా, అంత మాత్రాన మనిషి కాకపోతుందా? కానీ నాన్న, నేను సౌమ్య. అదేనయ్యా నేను చెప్తుంది. నువ్వేమో నచ్చిన అమ్మాయిని తప్ప అన్యుల్ని చేసుకో. నీ చెల్లి గుడ్డిదాన్ని ఇంకొకటి చేసుకోవాలని అడుగుతావు. అలా అడగడానికైనా ముఖం చెల్లాలిగా సారథి. సారథి అవాక్కయ్యాడు. తప్ తండ్రి చెప్పింది నిజమే, కానీ ఈ సంబంధం ఈ సంబంధం వద్దంటే నీ చెల్లెలికి మరో అవకాశం రాకపోవచ్చు. తర్వాత ఎంత విచారించినా ప్రయోజనం ఉండదు. నీకు నిజంగా చెల్లి మీద ప్రేమ ఉంటే ఈ సంబంధం అంగీకరించు. బాగా ఆలోచించుకో అని వెళ్ళిపోయాడు శివరాం. సౌమ్య కంటి నిండా నీళ్లతో బేలగా నిలబడిపోయింది. సారథి, నువ్వు మీ నాన్నగారి మాట వినడమే క్షేమమేమో. సౌమ్య, ఏంటి నువ్వనేది? వారి మాటలు నిజమే. ఆయనకు మన మీద నమ్మకం లేదు, మంచి అభిప్రాయమూ లేదు. మరి మన ప్రేమ? మన ప్రేమ తెలియక చేసిన పొరపాటు అనుకుందాం అని విరక్తిగా అంది సౌమ్య. నేనలా తీసుకోలేను సౌమ్య. నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను మాత్రమే. అలా కుదరని నాడు ఒంటరిగానే మిగిలిపోతాను. అది కాదు సారథి, ఇందరి మనసులు కష్టపెట్టి మనం బాగుండేదేముంది చెప్పు. నువ్వేనా ఇలా మాట్లాడేది? మన ప్రేమ ఎంత పటుత్వమైందో అప్పుడే మర్చిపోయావా? చటుక్కున కలగజేసుకుంది పద్మ. అన్నయ్య, వదినా, మీరు నా కోసం మీ ప్రేమని త్యాగం చేయబోయినా నేను అంగీకరించేది మాత్రం లేదు. ఏ జన్మలో ఎవరికి ఏం చేశానో ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాను. ఈ జన్మలో కూడా మీకు అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు. కాదని మీరిద్దరూ దూరం అవ్వడానికి చూశారంటే నేను ఈ ప్రపంచాన్ని నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను. వచ్చిన సంబంధం పెళ్ళికి లాగా లేదు, వ్యాపారంలా ఉంది. పెళ్ళంటే ఈ ఇంటి గొడ్డుని అంటావా, ఆ ఇంటిని గొడ్డుని కట్టేయమంటావా అన్నట్టుగా ఉంది వాళ్ళ పద్ధతి. పద్మ సౌమ్యను ఆమెను కౌగిలించుకుంది. నువ్వెంత మంచిదానివి సౌ పద్మ. ఏమీ కాదు, నేను కళ్ళు లేని దాన్ని. నా లోకమే వేరు. నీకు మామూలు నేత్రాలు లేకపోయినా చాలా శక్తివంతమైన మనోనేత్రం ఉంది. ముందు మీరిద్దరు ఇక్కడి నుండి త్వరగా పోండి. ప్రస్తుత పరిస్థితుల్లో అదే మంచిది. నువ్వొకసారి మా ఇంటికి రావాలి సుమా. తప్పకుండా వస్తాను. చిన్నదాన్నైనా మీకు మేలు చేయాలని కోరుతున్నాను అని వెళ్ళిపోయింది పద్మ. సౌమ్య సారథి త్వరగా రెడీ అయి కారు రెడీ చేసుకున్నారు. వెళ్ళిపోతున్న కారుని సారథిని చూసి నిట్టూర్చింది పద్మ. స్వార్థపరుడు, అడ్డాల నాడే బిడ్డలు కాని అమ్మాయి ప్రేమలో పడ్డాక బిడ్డలా అనుకున్నాడు శివరాం కోపంగా. ఊరొదిలి చాలా దూరం వచ్చింది కారు. రోడ్డు పక్క చిన్న గుడి ఉంది. సౌమ్య కారాపింది. అంతవరకు ఆలోచనలో మిగిలి మౌనంగా ఉండిపోయిన సారథి ఒక్కసారి కుదుపుతో కారాగేసరికి తుల్లిపడి లోకంలోకి వచ్చాడు.
అప్పటికే సౌమ్య కారు దిగుతుంటే ఏదైనా ట్రబులా? లేదు, ఇక్కడ కాసేపు కూర్చుందాం. ఇద్దరు రోడ్డు దిగి కాసేపు నడిచి అక్కడ కూర్చున్నారు. సౌమ్య, నన్ను క్షమిస్తావా? దేనికి? ఇలా జరుగుతుందనుకోలేదు. నేను తొందరపడ్డానేమో. పద్మని, ఆమె పట్ల నా బాధ్యతని, నా స్థానాన్ని మర్చిపోవడం నా తప్పు. నాకు లేని స్వేచ్ఛను ఉందనుకున్నా ఉన్న బాధ్యతల్ని వదిలేశాను. సౌమ్య, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నాలాంటి వాడితో నువ్వేం సుఖపడగలవు? ప్లీజ్ నువ్వు వెళ్ళి, నేను వెనక్కి వెళ్ళిపోతాను. సారథి, అది పరిష్కారం అనుకోకు. ఎందుకిలా పిరికివాడివైపోతున్నావు? ప్రేమకి ఆటంకాలొస్తాయి, జయించగలగాలి. అప్పుడే మనం ప్రేమకి అర్హులం. ఏది వెళ్ళు చూద్దాం అని సూటిగా అతని కళ్ళల్లోకి చూసింది. సారథి లేచి వెళ్ళబోయాడు. కానీ అడుగు ముందుకు పడలేదు. ఆమెను విడిచి ఒక్క అడుగు ముందుకి వెయ్యలేకపోయాడు. ఆత్రంగా చూస్తున్న ఆమె అతన్ని కౌగిలించుకుంది. అర్థమైందా? నిన్ను విడిచి నేను, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళలేం. అయినా ఇప్పుడు మనకి పెద్ద చిక్కేమీ లేదు. పద్మకి మంచివాణ్ణి చూసి పెళ్లి చేసి తర్వాతే మనం పెళ్లి చేసుకుందాం. అంతవరకు పద్మ పెళ్ళయ్యే వరకు మనం స్నేహితులుగానే మిగిలి ఉందాం. అంతే తప్ప వేసిన అడుగు వెనక్కి తీసే ప్రశ్నే లేదు. అలా ఆ గుడిలో వాగ్దానం ప్రమాణం చేద్దామంటూ అతని చెయ్యి పట్టుకుని ఆ చిన్న గుడిలోకి నడిచిందామె. ఇద్దరూ ఆ దేవత ముందు నిలబడి ప్రమాణం చేశారు. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు విడవమని కూడా ప్రమాణం చేసుకున్నారు. కారు దిగి ఇంట్లోకి అడుగు పెట్టేసరికి శాంతమ్మ ఎదురొచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయావి ఇంతవరకు? నిన్నే చెప్పానుగా ఫ్రెండ్తో వెళ్తానని. సరే, త్వరగా స్నానం చేసిరా, టీ టిఫిన్ తీసుకుందు గాని. బావ నీకోసం ఎన్నిసార్లు అడిగాడో తెలుసా? సౌమ్య వచ్చిందా, సౌమ్య రాలేదా అని. త్వరగా రెడీ అయ్యి అతని దగ్గరికి వెళ్ళు, తెలిసిందా? తల్లిని వినిపించుకోనట్లే బాత్రూంలోకి వెళ్ళిపోయిందామె. షవర్ పెట్టుకుంది. గోరువెచ్చని నీరు పడుతుంటే శరీరానికి హాయిగా ఉంది. ఒక్కసారి మనసు తేలికపడినట్లయింది. కానీ అంతలోనే సారథి, అతని తండ్రి, పద్మ, ఆ ఇల్లు అన్నీ గుర్తొచ్చాయి. జరిగిందంతా సినిమా రీల్లా మెదిలింది. ఆమెకెందుకో అనుమానం వచ్చింది. తన ప్రేమ నౌక సురక్షితంగా ఆవలి చేరగలదా? ఆమె స్నానం ముగించి వచ్చేసరికి డ్రెస్సింగ్ రూమ్ కొత్త చీర, జాకెట్ అన్నీ రెడీగా ఉన్నాయి. జడ పైపైన అల్లుకొని చీర కట్టుకొని రెడీ అయ్యి అద్దం ముందు నిలబడింది. ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నిన్ను ఇలా బావ చూశాడంటే ఈ క్షణంలోనే పెళ్లి చేసేయమంటాడు. అంత అందంగా ఉన్నావు. ఇది అమెరికా చీరే, బావ తెచ్చాడు నీకోసం. చీర మార్చేద్దామా అనిపించింది సౌమ్యకి. ఇదిగో టిఫిన్ తీసుకో, టీ ఇద్దరికీ అక్కడికే పంపిస్తాను. అమ్మా, ఒక్క విషయం అడుగుతాను, చెప్తావా? అడుగు. సారథి నాన్నగారికి ఆకాశరామన్న ఆకాశరామమ్మ ఉత్తరం రాసింది నువ్వే కదా? అవును, కహా కాదు అంటూ తడబడింది శాంతమ్మ. ఎందుకు రాసావలా? మరే నువ్వు బావని చేసుకున్నందుకు సారథి అడ్డుపడకుండా ఉంటాడని. సారథి అడ్డుపడినంత మాత్రాన నేను బావని చేసుకుంటాననుకుంటున్నావా?
నాకోసమైనా బావని చేసుకోవా సౌమ్య? నీకోసమా? నువ్వు బావని చేసుకోకపోతే మీ అత్తయ్య బావ మనల్ని అవతలకి గెంటేస్తారు. ఈ ఆస్తంతా వాళ్ళది, ఈ భవనం వాళ్ళది. ఇరుకు కొంపలో పల్లెటూరులో కారు లేకుండా, వంట మనిషి నౌకర్లు లేకుండా, మన పనులు మనమే చేసుకుంటూ ఓ సినిమా క్లబ్బు ఏమీ లేకుండా, వారానికి ఓ కొత్త చీరైనా లేకుండా ఎప్పుడూ మీ నాన్నగారి ముఖం చూస్తూ ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాదు. ఆ బతుకు నేను భరించలేను. అందుకని నాకిష్టమైనా కాకపోయినా పెళ్లి చేసుకోవాలా? అతనికి ఏం తక్కువే? బావని నేను పెళ్లి చేసుకోను. ఇంకెవరిని చేసుకుంటావు? పూటకి తిఖానా లేని ఆ సారథినా? అమ్మా, నువ్వు మూర్ఖంగా ప్రవర్తించకు. మహారాణిలా పెరిగిన దానివి. రమేష్ని చేసుకుంటే, సారథిని చేసుకుంటే ఏమంటుంది దరిద్రం తప్ప. అమ్మా, నోటికి వచ్చినంత మాట్లాడకు. గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించిందట. నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? నన్ను మందలిస్తున్నావా? ముద్దుగా పెంచినందుకు ఇలా ముదిరిపోతావనుకోలేదు. నువ్వేంటో నీకు తెలీదు, చెప్పినా అర్థం చేసుకోలేవు. సౌమ్య, నువ్వా సారథిని ఎలా చేసుకుంటావో చూస్తాను. అయితే నా మాట కూడా విను. నీ సుఖం కోసమే తప్ప నా మనసెరగకుండా ఐశ్వర్యం కోసమని నువ్వు చెబుతున్నట్టు బావని నేనెంత మాత్రం పెళ్లి చేసుకోను. అంతేకాదు, ఎప్పటికైనా ఎలాగైనా నేను సారథినే పెళ్లి చేసుకుని తీరుతాను. సౌఖ్యం ఐశ్వర్యంలోనే ఉండదు, మనిషి మనసులోనూ భావనలోనూ తృప్తిలోనూ ఉంటుంది అని తొందరగా తనగా మేడ మీదకి వెళ్ళిపోయింది సౌమ్య.